స్వాములు, సాక్షి గణపతి నుండి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో
అట్నే ఉండు.
పట్టుకో, వీడియో వస్తుంది కాస్త.
పాలధార పంచదార ఉంటుంది. రైట్ సైడ్లో ఎప్పటికీ వాటర్ వస్తూనే ఉంటాయి. వాటర్ మాత్రం స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు పాలధార పంచదార అని పిలుస్తారు. నేను బాటిల్లో బట్టి చూస్తా. ఇప్పుడు బాటిల్ కడుగుతున్నా. బాటిల్ కడిగి టేస్ట్ ఎట్లా ఉంటుందో చూడు, మీకు చూసి చెప్తా మీకు.
ఆ పోరు మీరు బెల్ల పోరు.
వాటర్ అయితే చాలా స్వీట్గా ఉంటుంది. తాగి చూసి చెప్తా మీకు. ఇప్పుడు తాగుదాం.
దారి ఇక్కడ రా.
వాటర్ అయితే ఎట్లా వైట్గా ఉంటాయి వాటర్. పాలధార పంచదార సేమ్ చక్కెరలాగా. వాటర్ అయితే బాగుంది, స్వీట్గా ఉంది. మినరల్ వాటర్ కూడా పనిచేయదు. స్వాములు చూస్తారు కానీ లైక్ చూసి లైక్ చేయండి. చాలామంది చూస్తారు, లైక్ చేయట్లేదు. షేర్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ స్వాములు. లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఓం నమః శివాయ.
ఇది ఆ బాటిల్ ఉంది, పంచదార ఇది.
పాలధార పంచదార.